చేయండి, దావీదు గారు ఎక్కడా కూడా ప్రసంగం చేయలేదు. ఏం చేయలేదు? ప్రసంగం ఎక్కడా కూడా చేయలేదు. ప్రసంగం చేయకుండానే తనకు వచ్చినటువంటి శైలిలో, తనకి సంగీతం అంటే చాలా ఇష్టం, సంగీతం అంటే చాలా పిచ్చి, చాలా ఇష్టం. ఆ ఇష్టాన్ని బట్టి తనకున్నటువంటి ఇష్టాన్ని, దేవుని యొక్క ప్రేమను తనకిన్న ఇష్టముతో వ్యక్తపరిచాడు, సమాజానికి వ్యక్తపరిచాడు. ఈ వ్యక్తపరిచేటటువంటి విధానంలో ఈ కీర్తన పాడుతున్నప్పుడు చక్కని వాయిద్యాలను సమకూర్చి వాయిద్యాల ద్వారా కీర్తనలు పాడి దేవుని నామాన్ని ఘనపరిచే విధంగా మరి దావీదు గారు సిద్ధపరిచారు. మరి ఈ సందర్భాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే, పౌలు సీలలు చెరసాలలో ఉన్నప్పుడు దేవుని ఎలా స్తుతించారు? పాటల ద్వారా. అంటే ఒక రకంగా చెప్పాలి అని అంటే కీర్తనల ద్వారా దేవుని నామాన్ని స్తుతించారు. అలా స్తుతిస్తూ ఉన్నప్పుడు ఆ చెరసాలలో ఉన్నటువంటి ఖైదీలు ఏం చేస్తున్నారు? వింటున్నారు, చప్పట్లు కొడుతున్నారు. దేవుడు ఇంత గొప్పవాడా, దేవుని ప్రేమ ఇంత గొప్పదా అనేటటువంటి ఆలోచన దావీదు గారు ఒక కీర్తన రూపంలో వాళ్ళ హృదయంలోనికి తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు మనము కూడా కీర్తనలు పాడుతున్నాం. పాడేటటువంటి కీర్తన ఎలా ఉంటుంది? దాని భావము ఆలోచింపచేసే విధంగా మనం పాడగలుగుతున్నామా? దేవుడు మన కీర్తన ద్వారా స్తుతించబడుతున్నాడా? ఆలోచన చేయండి. వాయిద్యాలు, వాయిద్యము వాయించేటటువంటి విధానం చూస్తే దావీదు వాయిద్యం వీణ వాయిస్తే సౌలుకు పట్టినటువంటి దెయ్యం కూడా విడిచి పారిపోయిన సందర్భం మనం చదువుకుంటాం. ఇప్పుడు మనం వాయిస్తే ఆలోచన చేయండి. దావీదుకి ఎంత ఇష్టం అంటే దేవుడు అంటే తన రచించినటువంటి కీర్తన ప్రజల హృదయంలోనికి వెళ్ళిపోవాలని అతను ఒక చట్టం చేశాడు. చూద్దాం ఆ చట్టం. దినవృత్తాంతాల మొదటి గ్రంథము.